Muthukuru Nellore Axis బ్యాంకులో గిరిజనుల పేరుతో ఘరానా మోసం చేసి 20 కోట్ల రూపాయలు కాజేశారని సిపిఎం నెల్లూరు అధ్యక్షులు మూలం రమేష్ అన్నారు. బోగస్ పేర్లతో కంపెనీలు స్థాపించి బ్యాంకులు గిరిజనులను మోసం చేశారన్నారు. ఈ కుంభకోణంలో బ్యాంకు అధికారుల ప్రమేయంపై కూడా విచారణ జరపాలని సిపిఎం నాయకులు మాదాల వెంకటేశ్వర్లు అన్నారు. ప్రైవేటు బ్యాంకులు సమాజంలో ప్రవేశించిన తర్వాత ఇటువంటి హవాలా కార్యక్రమాలు ఎక్కువయ్యాయని అజయ్ కుమార్ అన్నారు.
యాక్సిస్ బ్యాంక్ బ్రాంచెస్ నెల్లూరు, ముత్తుకూరులో ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి గిరిజనుల దగ్గర ఆధార్ కార్డులు కొంతమంది, అట్లాగనే సిమ్ కార్డులు తీసుకొని ఒక 3 బోగస్ సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి వాళ్ళ ఏర్పాటు చేసుకొని వాళ్ళ దగ్గర ఇవన్నీ కూడా తీసుకొని లోన్లు ఇప్పిస్తామనేటువంటిది చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళకి సంబంధం లేకుండా లోన్లు ఇవ్వలేదు. ఈరోజు బ్యాంకుల నుంచి నోటీసులు పోతున్నాయి. ఎడవదూరుకు సంబంధించినటువంటి గిరిజన కాలనీకి 15 లక్షలు మీరు అప్పు ఉందనేటువంటి నోటీసు బ్యాంకు నుంచి పోవటం, వాళ్ళు మేము అసలు బ్యాంకు కాడ లోనే తీసుకోలేదు అనేటువంటిది, నాకు తెలియకుండా ఎవరు తీసుకున్నారనేటువంటిది కూడా వచ్చింది. ముత్తుకూరుకు సంబంధించినటువంటిది కూడా సుధాకర్ అనే అతను దీనికి సంబంధించి కొంతమంది దగ్గర ఈ సిమ్ కార్డులు కానీ ఆధార్ కార్డులు తీసుకొని మీకు లోన్లు ఇప్పిస్తామని చెప్పి ఆ విధంగా దీని వెనక అనేక మంది బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ లేదా కొంతమంది మధ్యలో వ్యక్తులుగా ఉండేటువంటి 20 కోట్ల రూపాయలు బ్యాంక్ నుంచి ఈ లావాదేవీలు జరిగాయి. 3 బోగస్ కంపెనీల పేరు మీద ఈరోజు ఇవన్నీ కూడా జరిగాయి. అందువల్ల వెంటనే దాన్ని విచారణ జరిపి దానికి సంబంధించినటువంటి ఎవరున్నారో వాళ్ళ మీద ఉన్నటువంటి చర్యలు తీసుకొని వాళ్ళ కేసు బుక్ చేయాలి. ఆల్రెడీ బ్యాంక్ ముత్తుకూరులో ఒక 6 నెలల క్రితమే ఇలాంటి బోగస్ సంబంధించినటువంటి ఏర్పాటు చేసుకుని వాళ్ళ దగ్గర లంచాలు తీసుకున్నారనేటువంటిది చెప్పడం జరిగింది. ఆ కేసు ఇప్పుడు బయటకు వచ్చింది. అంటే బ్యాంకు వాళ్ళకు కూడా సంబంధాలు ఉన్నాయనేటువంటిది కూడా బయట చెప్తున్నారు. వెంటనే దీని మీద విచారణ చేసి దానికి సంబంధించినటువంటి అంశాల్ని బయటకు పెట్టాలనేటువంటిది వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.
యాక్సిస్ బ్యాంకులో లోన్ల పేరుతోటి జరిగిన కుంభకోణం కుబేరా సినిమాను తలపిస్తుంది. తక్షణమే ఈ అంశంపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి దోషుల్ని శిక్షించాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అమాయక గిరిజనులకు వాళ్ళ పేరుతోటి లోన్లు తీసుకున్నట్టు చూపించి వాస్తవానికి వాళ్ళకి తెలియకుండా కానీ డబ్బు డ్రా చేసి వాళ్ళ పేరుతోటి వాళ్ళని మోసం చేసిన పరిస్థితి. అట్లాగే బ్యాంకు కూడా ఈ విషయంలో ఏమాత్రం కూడా జాగ్రత్తలు తీసుకున్నారా, లేకపోతే బ్యాంక్ అధికారుల పాత్ర ఉందా, మరెవరి పాత్ర ఉందా అనేది అన్ని స్థాయిల్లో కూడా విచారణ జరిపి తక్షణమే తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పబ్లిక్ సెక్టార్లో ఉండేటటువంటి పాత రోజుల్లో ఉండేటటువంటి బ్యాంకులకి ఇప్పుడు వచ్చేటటువంటి బ్యాంకులకి తేడా ఉంది. మనం కానీ గమనించినట్టయితే సరళీకరణ ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత 1990 నుంచి ఈ ప్రైవేటు బ్యాంకులలో కొన్ని బ్యాంకులు, అన్నీ అని నేను చెప్పలేను, కొన్ని బ్యాంకుల్లో ఇటువంటి హవాలా పనులు సాగుతూ ఉన్నాయి. ఈరోజు యాక్సిస్ బ్యాంక్కి, గతంలో కొన్ని యూకో బ్యాంక్కి అటువంటివి కూడా జరిగాయి. ఒక నియంత్రణ అనేది ప్రభుత్వానికి లేకుండా పోవడం అనేది దురదృష్టకరం. ఎవరు పావులుగా అవుతున్నారో, ఎవరైతే నిరక్షరాస్యులుగా ఉన్నారో, ఎవరైతే దళితులుగా ఉన్నారో, ఇటువంటి పేద వర్గాల పేరుతో బినామీ పేర్లతో లక్షల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగేది. అట్లాగే ప్రభుత్వ నియంత్రణ ఏం చేస్తున్నారు ఈ యొక్క ప్రభుత్వం అడ్మినిస్ట్రేషను, మరి ఇటువంటి నిఘా లేకపోయిన దానివల్లే కదా ఈరోజు మొత్తం పబ్లిక్ సెక్టార్ అంతా కూడా నాశనం చేసి ప్రైవేట్ సెక్టార్లో ఉండే బ్యాంకులను ప్రోత్సహించి వీటిని దివాలా తీసి ఆ వచ్చిన నష్టాన్ని మళ్ళీ జనం మీద రకరకాల పన్నుల రూపంలో బాదడం అనేది ఎంతవరకు correct?
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.